లిటరల్లీ అండి, ఏ స్టాక్ కావాలంటే ఆ స్టాక్. ఇదిగోండి పైనుంచి ఇలా వచ్చేస్తారనమాట. టాప్స్ కావాలంటే టాప్స్ అండ్ నైట్ డ్రెస్సెస్ ఏ కావాలంటే అవి తీసుకొని నీట్గా కలెక్షన్ తీసుకొని అయితే వచ్చేస్తారు. చక్కగా తీసేసుకుంటున్నారు, బిల్స్ వెయిట్ చేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ బిల్స్ అయితే విజయ్ అన్న వేస్తున్నారు కింద బిల్లు, అటు బంటి కూడా వేసేస్తున్నాడు బిల్స్. నేను ఒకసారి హరియాణని రిక్వెస్ట్ అడుగుతాను బెనారస్ పట్టు చూపించమని. నెక్స్ట్ వీడియో ప్లాన్, యాక్చువల్గా వీడియో ప్లాన్ చేయాలన్నమాట. ఈ సేల్ మూలంగా ఏంటంటే వీడియో అనేది ప్లాన్ చేయడానికి కుదరడం లేదు. ప్లాన్ చేస్తారు ఖచ్చితంగా, ఖచ్చితంగా ప్లాన్ చేస్తారండి. బాబాయ్ బిజీగా ఉన్నాడు, అక్కడ బంటి బిజీగా ఉన్నాడు. నేను మీకోసం ఒక్కసారి అడుగుతా, బంటి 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 ఒక్కసారి, బంటి ఒకసారి 630 నంబర్ అంట చూడవా తర్వాత.
230 రూపాయలు. టైం పట్టింది. ఈవినింగ్ ఏదైనా, ఈవినింగ్ ఏదైనా.
ఈవినింగ్ 6 ఏదైనా ఈవినింగ్. సో విన్నారు కదా, ఈవినింగ్ అనమాట ఏదైనా కూడాను.
390. 1, 2, 3, 4, 5, 6.
ఇలా ఆన్లైన్ ఆర్డర్స్ కావాలంటే ఈవినింగ్ కన్ఫామ్ అండి. ఈవినింగ్ అయితే కన్ఫామ్గా మీరు ఆన్లైన్ చేసుకోవచ్చు. లిటరలీ చెప్పాలంటే మాత్రం ఆల్మోస్ట్ స్టాకే చూసుకోవచ్చు. ఇక్కడ శారీస్ కావాలంటే శారీస్ కిడ్స్ని తీసుకొని చక్కగా చూడండి ఇట్లా. ఇదంతా కూడా శారీస్ సెక్షన్. ఇంకా లంచ్ కూడా చేయకుండా ఫుల్ స్టాక్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి. ఓన్లీ 10 లైక్స్ అయినా 1,30,000 మంది ఉన్నారు అసలు చెప్పాలంటే.